America దేశంలో ఒక అతను ఉన్నాడు. కాలిఫోర్నియా రాష్ట్రంలో బేస్బాల్ ప్లేయర్ ఆయన. ఆయన ఆయన పేరేంటంటే డేవ్ డ్రెవికి అనుకోండి, డ్రెవికి ఆయన పేరు. చూడండి, మీకు వస్తే టీవీలో వస్తుంది ఆయన ఫోటో చూడండి. అమెరికాలో కాలిఫోర్నియా రాష్ట్రంలో అతను బేస్బాల్ ప్లేయర్ అన్నమాట. బేస్బాల్ ఆడతాడు ఆయన బాగా. బేస్బాల్ అంటే మీకు దాదాపు తెలియకపోవచ్చు, క్రికెట్ అంటే తెలుసు మీకు. దాదాపు ఈ ఆట కూడా క్రికెట్ లాగానే ఉంటుంది. బాగా అసలు ఎంత బాగా ఆడతాడంటే అంత బాగా ఆడతాడు. అతని యొక్క లక్ష్యం ఏంటంటే, నా జీవితాంతం ఈ ఆటలో మంచి పేరు సాధించి మంచి బహుమతులు సంపాదించి బాగా ప్రయోజకున్నవ్వాలి అని అనమాట. కానీ ఇతను ఏమైంది, చివరికి ఈ క్యాన్సర్ రావటం వలన పోయింది. ఇంట్లో కూర్చున్నాడు, బాగా బాధపడ్డాడంట. ఏంటి ప్రభువా, ఏంటయ్యా నాకు ఈ పరిస్థితి ఇచ్చావు, కానీ అయినా కూడా ఆడాలన్న తపన. రెండోసారి కూడా ప్రయత్నం చేశాడంట ఆడాలని. కానీ రెండోసారి ప్రయత్నం చేసినా కూడా అతనికి ఆ క్యాన్సర్ ఎక్కువైపోవటంతో అసలు ఇక నువ్వు ఆడితే చచ్చిపోతావన్నారు. ఇంట్లో వాళ్ళు బతిమలాడారు, అయ్యా నీకు దండం పెడతామయ్యా, నువ్వు బ్రతికుంటే చాలు, నువ్వు చనిపోతే ఎలా అని చెప్పేసి ఇంట్లో వాళ్ళు బతిమలాడితే మొత్తానికి ఆట వదిలిపెట్టి ఇంట్లో ఉంటూ ఉన్నప్పుడు ఆ ఖాళీ సమయంలో బైబిల్ చదవటం ప్రారంభం చేశాడంట. పగలంతా బాగున్నప్పుడు ఆ గ్రౌండ్లోనే ఉండేవాడు. ఇక అందువల్ల ఇతను బైబిల్ చదవటం ప్రార్థన చేయటం లేదు. ఎప్పుడైతే ఈ ఖాళీ సమయం దొరికిందో, ఈ క్యాన్సర్ వచ్చిందో, ఇంట్లో కూర్చొని బైబిల్ చదువుతున్నాడంట. బైబిల్ చదువుతూ చదువుతూ ఇక అతను ఇక బాగా ప్రార్థన చేసుకుంటూ దేవుని యొక్క ప్రత్యక్షత పొందుకొని ఇక నేను సేవ చేయాలి అని చెప్పేసి ఇక సేవ చేయటం ప్రారంభం చేశాడు. సువార్త చెప్పటం ప్రారంభం చేశాడు. ఇలా ఆయన సేవలో ముందుకెళ్తా ఉన్నప్పుడు ఈ క్యాన్సర్ వ్యాధి తగ్గిపోయింది యేసునామంలో. దేవునికి స్తోత్రం. అతను సాక్ష్యం చెబుతున్నాడు, ఇప్పుడు అనేక మందికి సువార్తను చెప్పి అనేక మందిని దేవుని వైపుకు తిప్పాడు. అమెరికాలో ఇప్పుడు ఒక గొప్ప సేవకుడిగా ఉన్నాడు ఆయన, ఆ బేస్బాల్ ఆటగాడు. అతను ఏమని సాక్ష్యం చెబుతున్నాడంటే, నేను నా జీవితం మొత్తం ఆట ఆడాలనుకున్నా, బేస్బాలే ఆడాలనుకున్నా, ఆ ఆట మీదే ముందుకు సాగాలనుకున్నా, ఇక నాకు రెండో జాస లేదు, రెండో పని లేదు. కానీ దేవుడు నన్ను కొట్టడంతో కొంచెం బాధపడ్డా. బాధపడ్డప్పటికీ కూడా దేవుడు కొట్టడం వలన నాకేం జరిగింది అంటే, ఎంత మేలు జరిగిందంటే, కొన్ని ఆత్మలు నేను సంపాదించుకున్నా.
కొంతమందికి ఆ రక్షణ ఇచ్చా, కొంతమందిని దేవునిలో నడిపించా. కాబట్టి దేవుడు నాకు చాలా గొప్ప కృపనిచ్చాడు ఈ క్యాన్సర్ పెట్టి, దేవునికే స్తోత్రాలు అని చెప్పాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొన్నిమార్లు దేవుడు మనల్ని కొట్టటం, ఏదన్నా అనారోగ్యం పెట్టటం కూడా మనకు మంచిదేనండి. ఎందుకంటే మనం దేవునికి దగ్గర అవుతాం. కొట్టకపోతే దేవునికి దగ్గర కాము. మనం కొడతా ఉంటేనే దేవుడు ఏదో ఒక సమస్య పెడతా ఉంటేనే దేవునికి దగ్గర అవుతాం అన్నమాట. పాపారావు ఎదురుగా కూర్చొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. నిన్న సాయంత్రం మొన్న సాయంత్రం ఎంత బుద్ధిగా వస్తున్నాడంటే మందిరానికి బైబిల్ తీసుకొని. నాకు అనిపించింది పాపారావును చూస్తుంటే అసలు మామూలుగా దొరికేవాడు కాదు, మనకి మామూలుగా కనపడేవాడు కాదు. అతనికి వచ్చినటువంటి ఆ చిన్న సమస్యను బట్టి బైబిల్ తీసుకొని ఇట్ట పట్టుకొని నిన్న ఇట్ట వచ్చి పాస్టర్ గారు వందనాలు అని అంటున్నాడు. ఆఫీస్ రూమ్లో నేను కూర్చొని ఉంటే, పాపారావేనా అసలు ఇది ఈ టైం, అసలు పాపారావు వచ్చే టైమేనా మందిరానికి? ఏనాడన్నా చూసామా ఇన్ని సంవత్సరాల ఈ ఈ యొక్క దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇన్ని సంవత్సరాల పరిచర్యలో ఏనాడన్నా చూసామా అనిపించింది నాకు నిజంగా. అంటే అతనికి వచ్చినటువంటి ఆ సమస్యను బట్టి దేవుని దగ్గర అవుతున్నాడు చూడండి, దేవునికి దగ్గరగా వస్తున్నాడు చూడండి. దేవునికి స్తోత్రం. కాబట్టి నేనేమంటానంటే మనకి మనల్ని దేవుడు కొన్ని మార్లు కొట్టడం కూడా మనకి చాలా మంచిదే. అలా కొడితేనే మనం దేవునికి దగ్గర అవుతాం, లేకపోతే మనం దే అందుకనే ఒక దైవజనుడు ఎప్పుడు ప్రార్థన చేసేవాడంట, ప్రభువా ఈరోజు ఏదో ఒక శ్రమ పెట్టయ్యా నాకని ప్రార్థన చేసేవాడంట. మనమైతే పొద్దున్నే లేచి ఏం ప్రార్థన చేస్తాం? ప్రభువా నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వదించు, నన్ను ఆశీర్వ, ఇదే ప్రార్థన. ఈ రోజంతా తోడుగా ఉండు, ఏ కష్టం రాకూడదు, ఏ బాధ రాకూడదు నాకు, ఇది మన ప్రార్థన. కానీ ఆ దైవజనుడు ప్రార్థన చేసేవాడంట పొద్దున్నే లేచి, ప్రభువా నాకు ఈరోజు ఏదన్నా శ్రమ పెట్టయ్యా. ఎందుకు అలా ప్రార్థన చేస్తున్నావంటే ఏదన్నా శ్రమ పెడితేనే నేను దేవునికి దగ్గర అవుతా, లేకపోతే దేవునికి దూరం అయిపోతానేమో అని అనేవాడంట. కాబట్టి మనకి కొన్ని మార్లు దేవుడు కొట్టటం, దేవుడు మనల్ని కష్టపెట్టటం, దేవుడు మనల్ని బాధ పెట్టటం కూడా మన మంచికేనండి. దేవుని మీద అలగబాకండి, ఇది కూడా నా మంచికే, ఎందుకంటే ఇలా కొడితేనే నేను దేవునికి దగ్గర అవుతా అని చెప్పి ప్రార్థన చేసుకుని ఇంకా దేవునికి దగ్గర అవ్వండి. దేవునికి స్తోత్రం.